ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి కాకర పాదులు, కాకర విత్తనాలు పెడుతున్నాను. ఇక్కడ రెండు రకాల కాకర పాదులు పెడుతున్నాను. ఒకటి తెల్ల కాకర, రెండోది మామూలుగా ఇది వచ్చేసి మామూలు పొడుగు కాకర అండి, గ్రీన్ కలర్ది. ఇది ఇంకోటి వచ్చేసి వైట్ కాకర అనమాట. ఇలా రెండు రకాలు అయితే పెడుతున్నాను. వీటిల్లో ఏ ఏ వస్తాయో చూడాలి. ఇవి కొన్ని రావడం లేదు ఎందుకో. కాకర విత్తనాలు ఈజీగా వస్తాయి కానీ ఇవి రావడం లేదు ఎందుకు. ఆన్లైన్లో తీసుకున్నవి అంత మంచిగా రావడం లేదు. ఇవి కూడా వస్తాయో రావానని రెండు రకాలు పెడుతున్నాను అనమాట. ఇదిగో ఇదొకటి వైట్ అనమాట. ఇది వైట్లో కనిపిస్తూ ఉండిద్ది, అదే ఎల్లో కలర్లో ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసేసి గ్రీన్ కలర్ అండి. ఇక్కడ పెట్టిన విత్తనాలు వచ్చేసి గ్రీన్ అనమాట. ఏ వస్తాయో చూడాలి. ఇలా పెడుతున్నాను అనమాట. వీటిల్లో ఏ వస్తాయో ఏవి రావో తెలీదు. ఇలా రెండిట్లో పెట్టేసేసాను. పెట్టేసిన తర్వాత ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గ్రీన్ అనమాట. ఇవి విత్తనాలు కూడా ఈ గ్రీన్ కలర్ అయ్యి ఏంటో ఒకలా ఉన్నాయి, వస్తాయో రావో తెలీదు, చూడాలి. అయితే ఇవి వచ్చేసి పైన ఇలా చిన్న చిన్న డబ్బాల్లో అయితే వాటర్ గ్లాసులు ఉంటాయి కదా, వాటిల్లో అయితే వేసేస్తున్నాను. ఇవి వస్తాయో రాలేదో తర్వాత మీకు వివరంగా చూపిస్తానండి. ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత రెండు రకాలు పెట్టేసాను. తర్వాత దీని మీద కొంచెం ఇసుక వేసేసుకుని పెట్టేసుకున్నాను. లేకపోతే కోకో పీట్లో పెట్టినా వచ్చేస్తాయి. కాకర మటుకి బాగా మనం ఇంట్లో కట్ చేసిన కాకర విత్తనాలు బయట వేస్తేనే బాగా వస్తాయి. కానీ ఇప్పటికి 4 సార్లు పెట్టాను. ఆన్లైన్లో తీసుకున్నాయి, ఇంట్లో అవి అయితే రాలేదు. ఏ విత్తనమైనా బాగా వచ్చినాయి, కాకర విత్తనాలు మటుకు రాలేదనమాట. ఇలా రెండు విత్తనాలు పెట్టేసి వాటరింగ్ అయితే పెట్టేసుకున్నాను. అయితే ఒక రకమే వచ్చినాయి, అది ఏ రకమో తెలీదు. ఇలా వచ్చేసిన తర్వాత ఇదిగో ఇట్లా కుండీలోకి అయితే మార్చుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.